నమస్కారం. అధిక పోషకాలు కలిగి నేల మీద కానీ కుండీలలో కానీ ఈజీగా పెరిగే ఆకుకూర సిలోన్ బచ్చలి. ఈ సిలోన్ బచ్చలి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దీనిని కాండము ద్వారా కానీ విత్తనాల ద్వారా కానీ ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఎటువంటి చీడపీడలు లేకుండా చక్కగా గుబురుగా వేగంగా పెరిగి అందమైన పింక్ కలర్ పువ్వులతో ఆకర్షణీయంగా కనిపించే మొక్క సిలోన్ బచ్చలి. సిలోన్ బచ్చలి ఆకులలో పోషక విలువలు మెండుగా ఉన్నాయి. దీనిలో vitamin A, vitamin C, vitamin K మరియు ఫోలిక్ యాసిడ్ పుష్కలంగా లభిస్తాయి. అంతేకాకుండా సిలోన్ బచ్చలి ఆకుకూరలో potassium, phosphorus, magnesium, antioxidants ఇంకా ముఖ్యంగా ఐరన్, కాల్షియం మెండుగా లభిస్తాయి. మంచి ఔషధ విలువలు కలిగినటువంటి ఈ సిలోన్ బచ్చలిని మోకాళ్ళ నొప్పులతో బాధపడేవారు, రక్తహీనతతో బాధపడేవారు పచ్చడిగా, పులుసు కూరగా, పప్పు కూరగా వండుకొని తినవచ్చు. మనకు అందుబాటులో ఉన్న అత్యంత పోషక విలువలు కలిగిన ఈ సిలోన్ బచ్చలిని మన ఆహారంలో తరచుగా ఉపయోగించి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మా ఇంట్లో మేము ఈ సిలోన్ బచ్చలి కూరను తరచుగా వండుకుంటూ ఉంటాము. నేను పప్పు కూరగా కంటే కూడా పులుసు కూరగానే ఎక్కువగా వండుతానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలా అని మనం ఎక్కువగా తినకూడదు. అతి సర్వత్రా వర్జయేత్ అన్నారు కదా పెద్దలు. అందుకని ఏదైనా సరే తగిన మోతాదులో తీసుకున్నప్పుడే అది మన శరీరానికి మంచి పోషకాలను అందిస్తుంది. ఈ సిలోన్ బచ్చలి కూర పప్పు కూరగా కంటే పులుసు కూరగా వండుకుంటేనే చాలా చాలా రుచికరంగా ఉంటుందండి. మరి మీరు కూడా వండి తిని చూసి ఎలా ఉంది చెప్పండి. మరి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఈ సిలోన్ బచ్చలి పులుసు కూర వండుకునే విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా సిలోన్ బచ్చలి ఆకులను కాడల నుండి వేరు చేసి బాగా కడిగి చిల్లుల బుట్టలో వేసి నీరు ఓడనివ్వాలి. ఆ తర్వాత ఆకును సన్నగా తరిగి ప్రక్కన పెట్టుకోవాలి. మరి 2 ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి కూడా తరిగి ఉంచుకోవాలి. మరి నిమ్మకాయంత చింతపండును నానబెట్టి 10 నిమిషాల తర్వాత మెత్తగా పిసికి చింతపండు పులుసు తీసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టి స్టవ్ వెలిగించి బాణల్లో 3 టేబుల్ స్పూన్ల వేరుశెనగ నూనె వేసి కాగాక ఆవాలు, కరివేపాకు, మినప్పప్పులతో పోపు పెట్టాలి. ఆ తర్వాత గుప్పెడు శనగపప్పు కూడా వేసి పోపు బాగా వేయించాలి. అందులో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి వేయించాలమ్మా. పోపుతో కలిసి ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులో తరిగి పెట్టుకున్న సిలోన్ బచ్చలి తరుగు వేసి బాగా కలపాలి. ఆకు కొద్దిగా మగ్గిన తర్వాత అందులో పసుపు, కారం పొడి, ఉప్పు తగినంత వేసుకొని ఓసారి కలిపి మూత పెట్టాలి. మధ్య మధ్యలో మూత తీసి కూర అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. దీనిలో కొద్దిగా ధనియాల పొడి, మరి వేయించి పొడి చేసుకున్నటువంటి జీలకర్ర పౌడర్ కూడా ఓ పావు టీ స్పూన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే అలాగే వేసానండి. మరి కూర ఓ 10 నిమిషాల్లో మగ్గిపోతుంది చక్కగా. దీన్ని స్టవ్ ఆపేసి మనం బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన, ఆరోగ్యకరమైన మరియు ఔషధ గుణాలు పోషకాలతో కూడిన సిలోన్ బచ్చలి పులుసు కూర రెడీ. ఈ విధంగా వండుకొని మనం తరచూ మన ఆహారంలో తీసుకోవడం ద్వారా మోకాళ్ళ నొప్పులకు ఉపశమనం కలిగి రక్తహీనత తొలగి కంటి చూపు మెరుగుపడుతుంది. అంతేకాకుండా చర్మము మృదువుగా కాంతివంతంగా మారుతుంది. గర్భిణీ స్త్రీలకు ఈ ఆకుకూరను పెట్టడం ద్వారా ఫోలిక్ యాసిడ్ పుష్కలంగా లభించి గర్భస్థ శిశువు ఎదుగుదలకు దోహదపడుతుంది. మరి ఎంతో రుచికరమైన, అధిక పోషక విలువలు మరియు ఔషధ గుణాలు కలిగిన ఈ సిలోన్ బచ్చలి ఆకుకూరను గురించిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.